ఈ మధ్య కాలంలో టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో ఈ ట్రోలింగ్ అనేది కొంత వ్యాప్తి ఎక్కువైపోయింది. సినిమా అంటే మామూలు విషయం కాదు. ఒక నిర్మాత 5 కోట్లు కావచ్చు, 20 కోట్లు కావచ్చు, 100 కోట్లు పెట్టి కూడా సినిమాలు తీస్తున్నారు. ఆ సినిమా వెనక ఎంతో కష్టం ఉంటుంది. ఒక దర్శకుడి పనితనం ఉంటుంది, ఒక రైటర్ పనితనం ఉంటుంది. 24 క్రాఫ్టుల్లో ఎవరైతే టెక్నీషియన్స్ ఉంటారో వారందరూ కలిసి సమిష్టిగా కృషి చేయడం జరుగుతుంది. కానీ ఇంత కష్టపడ్డ తర్వాత కూడా సినిమాలు కొంతవరకు వైఫల్యం చెందుతున్నాయి, అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి. అయితే దీని వెనుక కొన్ని కుట్రలు కూడా దాగున్నాయని ట్రోలింగ్ అంటే సినిమా బాగున్నప్పటికీ సినిమా బాగాలేదు, అట్టర్ ఫ్లాప్ అంటూ సినిమా రిలీజ్కి ముందే ఈ ట్రోలర్స్ ట్రోలింగ్ చేయడం ద్వారా ఆ సినిమా సక్సెస్ కాలేకపోవడం, నిర్మాతలు కూడా ఇబ్బందులు పడడం, ఆ సినిమా హీరోలకు కూడా ఇబ్బందులు రావడం, దర్శకులకు కూడా ఇబ్బందులు రావడం, రిలీజ్ అయిన తర్వాత కూడా ఫైనాన్షియర్లకు కావచ్చు, డిస్ట్రిబ్యూటర్లకు కావచ్చు డబ్బులు పే చేసే విషయంలో అనేక ఇబ్బందులకు గురి చేయడం. అయితే ఈ అంశం పైన మనతో మాట్లాడడానికి ఆ సినిమాకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే. నిజంగా మనకు చూస్తూ ఉంటే ఒక మనం లైగర్ కావచ్చు, ఈ మధ్యకాలంలో జిన్నా సినిమా వచ్చింది, విష్ణు నటించిన జిన్నా సినిమా. సినిమా కొంతవరకు బాగానే ఉందట, కానీ ఆ సినిమా బాగాలేదని సినిమా రిలీజ్కి ముందే ట్రోలింగ్ మొదలైపోయింది. దాంతో ఆ సినిమాకి ఏంటంటే వచ్చే కలెక్షన్స్ రాలేదు. విష్ణు కూడా వెళ్ళిపోయి ఒక టీవీ ఛానల్లో కూర్చోవడం, ఆయన బాధను వ్యక్తం చేయడం జరిగింది. నిజంగా సినిమా ఇండస్ట్రీ లోపల ఈ ట్రోలింగ్ వల్ల ఏం నష్టం జరుగుతుంది? అసలు ట్రోలింగ్ చేయడం కరెక్టా లేదా రాంగా మీ అభిప్రాయం?
అంటే ఇదివరకు అంటే సోషల్ మీడియా ఎంత వైడ్గా లేని టైంలో అయితే only very few news channels కానీ లేకపోతే న్యూస్ పేపర్స్లో కానీ ఉండే రివ్యూ మీద డిపెండ్ అయ్యేవారు. అప్పుడు చాలా జెన్యున్గా చాలా ట్రాన్స్పరెంట్గా ఉండి రివ్యూస్ అన్నాయి. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ పెరిగిపోయి వాళ్ళు ట్రెండింగ్ గురించి, వైరల్ అవ్వడం గురించి, లేకపోతే వాళ్ళ వ్యూస్ గురించి, ఇంకా మీరు అన్నట్టు సినిమాని రిలీజ్కి ముందే రివ్యూస్ ఆల్రెడీ సేఫ్ సైడ్ ఉంచుకుని ఇంకా రిలీజ్ ఇంకా షో ఇంకా అవ్వకముందే రివ్యూలు పెట్టడం జరుగుతుంది. బట్ ఏదున్నా కూడా నేను ఒకటి నమ్ముతాను, content is a king. Content ఉంటే ఏ సినిమాని ఎవరు ఏం ఆపే శక్తి ఎవరికీ లేదు. సినిమా బాగుండాలి, సినిమా బాగుంటే చూశారు కదా కాంతారా కానీ ఇలాంటి సినిమా అసలు మన జానర్ కానీ మనం అసలు ఎప్పుడు ఇది చూడని కూడా మనం బ్రహ్మరథం పట్టారు మన ఆడియన్స్. సో కంటెంట్ బాగుంటే మాత్రం సినిమాని ఆపడం ఏ ట్రోలర్స్ వల్ల కాదు. సో ఏ ట్రోలర్స్ అయినా సరే ట్రోల్ చేసినా దాంట్లో విషయం ఉంటే ఖచ్చితంగా ఆడుద్దని నేను నమ్ముతాను. కాకపోతే it's an unhealthy atmosphere అది యాక్చువల్గా సినిమాని ట్రోల్ చేయడం ఊరికే అట్లాగా అన్నది. సో
అంటే ఇక్కడ మనకు అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే కొందరు పనిగట్టుకొని ఈ ఛానల్స్ క్రియేట్ చేసి ట్రోలింగ్ చేస్తున్నారని వార్తలు వినబడుతున్నాయి. దీనిపై
నేనైతే అనుకోవట్లేదండి. నేను నమ్మట్లేదు. నేను కూడా చూశాను అది టీవీలో, యూట్యూబ్లో వాటిలోనే మీరు అన్నది స్టేట్మెంట్. నా వరకు అయితే ఎవడగాడు వాడి సినిమా చూసుకుని వాడు సినిమాని మేకింగ్లో కానీ వాడు ప్రూవ్ చేసుకోవాలని ఇదిలో ఉంటాడు, కానీ వేరే వాళ్ళ సినిమా తొక్కడానికి ఛానల్స్ పెట్టి చేయించడం అన్నది అంత సీన్ లేదు. వీళ్ళకే అంత పని ఇది లేదు, వాళ్ళకి అంత సబ్జెక్ట్ లేదని, అంత విషయం లేదని నాకు అనిపిస్తూ ఉంటుంది.
సరే, ఈ మధ్యకాలంలో ముఖ్యంగా అంటే మంచు ఫ్యామిలీని టార్గెట్ చేశారు. అంటే మంచు ఫ్యామిలీని ట్రోల్ చేస్తూ మీమ్స్ చేస్తూ అంటే ఈ చేయడం అంటే అంటే ఇది ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కావాలని చేస్తున్నారా లేదా సోషల్ మీడియా వాళ్ళు వ్యూస్ కోసం ఇదంతా చేస్తున్నారని మనం భావించవచ్చా?
లే అది ఉన్నవాళ్ళు లేని వాళ్ళని కాదు, కానీ ఏదో రాబోయే అంతకుముందు జరిగిన 2-3 సినిమాలు ఫ్లాప్ అవ్వడం వల్ల ఇది కూడా అలాగే ఉంటుందని భావించి అలా చేశారు. కానీ జిన్నా సినిమా బాగా ఆడింది, నేను కూడా చూశాను, చాలా బాగుంది. నన్ను అడిగితే నా దృష్టిలో బ్లాక్ బాస్టర్ జిన్నా మూవీ, అందులో ఎటువంటి డౌటే లేదు.
ఎందుకన్నా అంటే ఈ అసత్య ప్రచారాల వల్ల అంటే ఏం లాభం వాళ్ళకు? అంటే అంటే చాలామంది అంటే వీళ్ళు ఏమంటున్నారు అంటే కొంతమంది అంటే ఒకరో ఇద్దరో మా ఫ్యామిలీని టార్గెట్ చేసి మా సినిమాలను టార్గెట్ చేసి మేము అంటే పైకి రాకుండా మా సినిమాలు ఫ్లాప్ అయ్యే విధంగా వీళ్ళు ట్రోల్ చేస్తున్నారంటూ చెప్తున్నారు.
ఉంటాయి ఇవన్నీ అసత్య ప్రచారాలు, బట్ ఇవన్నీ నమ్మకూడదు. కొన్ని కొన్ని ఉంటాయి అవి వాళ్ళ వాళ్ళ అదే అంటారు కదా, వాళ్ళ వాళ్ళ వ్యతిరేకత ఏమంటే అది వాళ్ళకే తెలియాలి అది. బట్ మన వరకు వచ్చిందంటే కానీ మనం ఉన్నది మనం చెప్తున్నాం, వాస్తవాలు చెప్తున్నాం. కానీ ఎవరో ఏదో అన్నారని అన్ని నిజాలు కాదు, అవి వాళ్ళ వాళ్ళ ఏమైనా కక్షలు ఉంటే ఏమైనా చెప్పలేము మనం.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో హెల్తీ వాతావరణం ఉందా అన్న?
లేదండి, ముందులాగైతే లేదు.
కారణం ఏంటి?
ఇవన్నీ కుట్రపూరిత రాజకీయాలు, చిన్న సినిమాలు పైకి రానికపోవడం. అందరినీ ఎంకరేజ్ చేస్తే అందరూ బాగుంటారు. నేను కూడా చేశాను,
మీరు యాజ్ ఏ
యాజ్ ఏ ప్రొడ్యూసర్గా చేశాను అండ్ విలన్గా చేశాను.
Thank you అన్న. బ్రదర్, మనకు అంటే ముఖ్యంగా టాలీవుడ్లో ఏం జరుగుతుందంటే సినిమా రిలీజ్ కంటే ముందు అంటే ట్రోలింగ్ మీమ్స్ మొదలవుతున్నాయి. అంటే సినిమా బాగాలేదు, వాటర్ ఫ్లాప్ అని చెప్పేసి అట్లా తీయడం వల్ల నిర్మాతలు హీరో నష్టపోయే అవకాశం ఉంది. అంటే ఈ ట్రోలింగ్ అనేది కరెక్టా?
ట్రోలింగ్ అంటే కరెక్ట్ కాదన్న, అది అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి చేయండి వాళ్ళ మీద కామెంట్ చేయడము, ఈ చేయడం చేయడంతో దానికి వాళ్ళ బాధ అనిపిస్తుంది కదా. చూడండి చేయండి కామెంట్ పెడితే ఎవరైనా లక్షల కోట్లు కోట్లు పెట్టి ఇస్తారు, వాళ్ళు బాధ అనిపిస్తుంది కదా. చూసి ఒక మాట కామెంట్ పెట్టినా వేరుంటున్నది. చూడకముందే మనం పెట్టి ట్రోలింగ్ బాగాలేదు, ఇది బాగాలేదు, మేము బాగాలేదు మా ఫ్రెండ్షిప్ని కూడా పోయి వేస్ట్ ఏమో రా భయ్ అని మేము అనుకుంటాం. అట్లాంటి కూడా మంచిది కాదన్న అది. ఇప్పుడు అందరికి చాలామంది చెప్తున్నారు దాంట్లో ఫేస్బుక్ అయినా కానీ ఇన్స్టాగ్రామ్ దాంట్లో అందరూ ఉన్నారు వేస్ట్ వాళ్ళు. వాళ్ళు ఊరికే ట్రోలింగ్ చేయడము, ఏదో బాగాలేదని పెట్టడం, ఫకింగ్ ఏదో మెసేజ్ పెట్టడం. సినిమా చూసిన తర్వాత పెట్టిన తర్వాత భయ్ నువ్వు ఒక 10 రూపాయలు ఖర్చు పెడుతున్నావు భయ్, సినిమాకి ఎట్లా ఉంది ఏంది కదా అని చెప్పి చూసి ఒక ఎవరో తెలిసిన కూడా వాళ్ళకి చేసిన కూడా మేము పోతాం కదా. వాళ్ళు ముందే వీడియోలు పెట్టి బాగాలేదు పోకరు, మేము పోవాలనుకున్నా కూడా ఆడ వచ్చి వేస్ట్ మామ, ఆడ చూసిన వేస్ట్ మామ ట్రోలింగ్ వచ్చింది, చీ పిచ్చి పోకు సినిమా అట్లా మాకెట్లా అనిపిస్తుంది, పోబుద్ది కాదు కదా.
అంతే కదా బ్రో. అందుకు ఇప్పుడు సరే కానీ సినిమా చూసిన తర్వాత ట్రోలింగ్ పెట్టడం కూడా వేరు ఉంటుంది. సినిమాలో ఎవడో ఏం చూడరు, కథం అయిపోయింది ట్రోలింగ్, అదే రా వేస్ట్. మొత్తం కామెంట్లు, మొత్తం లైక్లు, షేర్లు. వీళ్ళకి ఏంటంటే పబ్లిక్ లైక్ కామెంట్ల కోసం దీనిలో కోసం దానిలో కోసం కష్టపడుతుర్రు. ఇలాంటి ఏదో సినిమా చూస్తారు పాపం, మంచిగా వాళ్ళకి ఇన్ని కోట్లు పెట్టి ఇస్తారు, వాళ్ళంతా సేమ్ అయిపోతాయి కదా వీళ్ళు ఒక మాట వల్ల. ఇప్పుడు ఒక సపోజ్ చెప్తున్నా, వేరే జాబ్స్ ఉన్నాయి అనుకో, దాంట్లో జెప్టో కానీ స్విగ్గీ అని అనుకో, ఇప్పుడు వాడు మంచి రేటింగ్ కావాలి వాళ్ళకి ఫస్ట్, ఎందుకంటే 4K rating వారు రేటింగ్ వేరు ఉంటాయి, రేటింగ్ కావాలి వాళ్ళకి ఎక్కువ. అంటే ఒక వాళ్ళ పని చూసి మనం రేటింగ్ ఇస్తాం కదా, వాళ్ళ పని చూడగానే కదా రేటింగ్ అంటే వేరు ఉంటుంది కదా, అది ఒక మాట. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళు ఎన్నెన్నో ఆఫర్స్, ఈ ఆఫర్స్ ఆఫర్స్ పెడతారు, స్విగ్గీ వాళ్ళు కష్టపడడం కానీ దేనికి వేరు ఉంటుంది. కానీ ఇప్పుడు వీళ్ళు మధ్యలో ఉన్నారంటే వాడు చూడండి చేయండి చేసుకుంది కథం వేస్ట్, చల్ వేస్ట్, ఇది అది వేస్ట్, ఇది వేస్ట్ అని చెప్పడం వల్ల చాలామంది కూడా జరుగుతుంది అది వినండి.
Thank you. చెప్పండి అన్న, అంటే సినిమా ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీ పైన, తెలుగు సినిమాల పైన జరుగుతున్న ట్రోలింగ్ గురించి, ఆ ట్రోలింగ్ కరెక్టా రాంగా? ట్రోలింగ్ చేయడం వల్ల ఆ సినిమా ఇండస్ట్రీలో ఎవరు దెబ్బతినే అవకాశం ఉంది ప్రధానంగా?
ట్రోలింగ్ వాళ్ళు ఏదో యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ బిజినెస్ కోసం, వాళ్ళకి వచ్చే డబ్బుల కోసం చేసుకుంటారు. కానీ ఒక సినిమా థియేటర్లో రావడానికి దాని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. 3-4 నెలలు కష్టపడి కథ రాసుకొని, ప్రొడ్యూసర్ని పట్టుకొని, 24 క్రాఫ్ట్స్ కష్టపడి ఒక టీం తయారు చేసుకొని, షూట్ పార్టీ చేసుకొని 70 mm రావడానికి చాలా కష్టం. 100 సినిమాలు కష్టపడి చేస్తే దాంట్లో 30-40 సినిమాలు ఆగిపోతాయి, మిగిలిన సినిమాలన్నీ బయట వస్తాయి. అంత కష్టపడి బయటకు వస్తే డిస్ట్రిబ్యూటర్లను పట్టుకొని వీళ్ళంతా ట్రోలింగ్ చేయడం వల్ల సినిమా ఇండస్ట్రీలో చాలామందికి నష్టమే ఉంటుంది. కానీ ఒకటేమంటే సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, అంటే ఒకరి టాలెంట్ ఎవరు ఆపలేరు. ముందంటే అట్లా ఉండిందేమో కానీ ఇప్పుడైతే లేదు. ఎందుకంటే రీసెంట్గా మనం చూసాం, మన లాంగ్వేజ్ కానీ వేరే లాంగ్వేజ్ హీరో సినిమాలు కూడా, ఇదేది మన ఈ సీతారామం కానీ గంగూబాయ్, ఆ సినిమాలు అయితే కొన్ని నచ్చినాయి, మళ్ళీ రిపీట్ రిపీట్ కూడా చూస్తారు. మౌత్ టాక్ అంతే. ఇప్పుడు మీరు ఒక సినిమా చూస్తారు, మీకు నచ్చిందంటే మీరు 10 మందికి చెప్పుకుంటారు, అంతేగాని ఎవరో ఒకరు ఆపాలంటే ఆపలేరు దాన్ని. కంటెంట్ బాగుండి మనం తీసే దాంట్లో దమ్ముంటే మనకు ఇంకా తిరిగి ఉండదు అంతే.
ఇప్పుడు లైగర్ సినిమా విషయంలో నిజంగా కంటెంట్ బాగాలేక సినిమా ఫ్లాప్ అయిందా, లేదంటే ఈ ట్రోలింగ్ వల్ల ఏదైతే ఆ సినిమాకి ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది, దానిలో కూడా విజయ్ దేవరకొండ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది, దాంతోపాటు కొన్ని అసత్య ప్రచారాలు, ట్రోలింగ్ కూడా జరిగింది, అందువల్ల సినిమా ఇక్కడ ఫ్లాప్ అయిందని అనుకోవచ్చు.
లైగర్ అంటే నెగిటివ్ పబ్లిసిటీ ఎక్కువ జరిగింది ముందే, ఇంకా దానివల్ల.
చిన్న సినిమా చూసారా మీరు?
జిన్నా చూడలే నేను.
Thank you.